Hi friends, good morning. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ క్యాప్సికం లెమన్ రైస్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. ఆయిల్ అయితే వేడైంది. ఫస్ట్ పల్లీలు, కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్, క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కలుపుకోవాలి కొద్దిసేపట్లో. కొద్దిగా ఇంగువ, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్. క్యాప్సికమ్ అయితే ఉడికిపోయింది. కొద్దిగా మెంతి పొడి అండి. ఏ లెమన్ రైస్లోకైనా కొద్దిగా మెంతి పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. మనకైతే రెడీ అయిపోయింది ఇది. మన పులుపుకు తగ్గట్టుగా లెమన్ వేసుకోవాలి. రైస్ వేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర. క్యాప్సికం లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you. Like and subscribe.